క్లాప్. సో ఈ మధ్యనే మా అమ్మకు ఉన్న ఒక చిరకాల కోరిక ఏంటంటే రామేశ్వరం చూసి రావడం. నేను పోలేదు కానీ ఉమ్మగారి సహాయం వల్ల కలిసి వెళ్ళొచ్చారు, ఎందుకంటే లాంగ్ జర్నీ కదా. సో నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, ఒక వ్లాగ్ లాంటిది ఇది. రామేశ్వరం పోవాలంటే అసలు టికెట్స్ ఎట్లా బుక్ చేసుకోవాలి, ఎంత దూరం అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది?
ట్రైన్‌లో బుక్ చేసుకున్నాము. త్రివేంద్రం వరకు శబరి ఎక్స్‌ప్రెస్‌లు ఉన్నాయి. యాక్చువల్‌గా డైరెక్ట్ ట్రైన్ ఇది వరకు ఉండేది కానీ రామేశ్వరానికి ఇప్పుడు లేదు. అది రిపేర్ వర్క్ ఏదో జరుగుతుంది.
ఓకే.
కాబట్టి కన్యాకుమారికి వెళ్ళి లేదంటే మదురైలో దిగేసేసి అక్కడి నుంచి రోడ్డు ట్రాన్స్‌పోర్ట్ వెళ్ళాలి. మేమైతే త్రివేంద్రం వెళ్ళి త్రివేంద్రం నుంచి వెహికల్ మాట్లాడుకొని కన్యాకుమారి, రామేశ్వరము, మధ్యలో తిరుచెందూరు చూసుకొని మదురైలో వచ్చి ట్రైన్ రిటర్న్ ఎక్కేసాం.
మొత్తం ఎంత ఖర్చు వచ్చింది ఒక్కొక్కరికి?
ఒక్కొక్కరికి అక్కడ మేము తిరిగినది వెహికల్, అకామిడేషను, ఫుడ్ అండ్ అన్నీ కలిపి ఒక్కొక్కరికి దాదాపు 8500 ఏమో వచ్చింది.
చాలా తక్కువ ఖర్చులో వెళ్ళొచ్చేసిండ్రు హాయిగా.
తక్కువ ఖర్చేనా? Okay. Thank you.
8500 కదా అసలు.
అంతే.
8500
8500. మంచిగా మేము బ్యాక్ వాటర్‌లో బోటింగ్ చేసినాము. అక్కడే పర్ హెడ్ 750 పడింది. అయినా కూడా 1 hour, 1 ½ hour బాగా తిరిగాం అనమాట.
అంటే 10,000 రూపాయల్లో పోయి
అది ఉన్నాయి వీడియోలో,
పోయి అన్నీ
వచ్చేసారు మీరు.
బ్యాక్ వాటర్లు తిరిగిన వీడియో.
బ్యాక్ వాటర్‌లో.
అది ఓకే. మనం
ఇంకా ఆ తర్వాత కన్యాకుమారిలో సముద్రాల దగ్గర బాగా ఎంజాయ్ చేసాం.
ఆ తర్వాత ముందుకు అక్కడ ఎంజాయ్ కూడా తర్వాత పోదాం.
బీచ్‌లో. ఓకే.
నీకు ఎట్లా అనిపించింది ప్రయాణం?
నాకు వీళ్ళతో జర్నీ చేయడం నాకు ఫస్ట్ అనుభవం, సంతోషంగా ఆనందంగా కూడా చాలా బాగుంది. అంటే ఎంతమందితో జర్నీ చేసిన నేను, మా కోలీగ్స్ తోటి, మా పిల్లలతోటి, అంటే మీతో కలిసి, నీతో కలిసి తిరగడం ఒక విధం, మా తోటి కోడలు వీళ్ళు వాళ్ళు ఎవరెవరితో కలిసి తిరిగింటాం కదా. అప్పుడు మా అక్కతోటి కానీ కొంచెము ఎంజాయ్మెంట్ అనేది అస్సలు లేదు. మన రాళ్లకు కాళ్ళు వచ్చినట్టు పోయి చెట్టుకు కాళ్ళు వచ్చినట్టు వస్తాము, అంటే మాటలు ఉండవు.
గంభీరత ఉంటుంది.
కానీ వీళ్ళు ఎంబడిపోతే ఫుల్ జోకు, ఫుల్ మాటలు, నవ్వులు, ఒక బిస్కెట్ ఉన్న నలుగురు తినడము, నిన్న అటుకులు పెట్టిన తలా రెండు తినడం అని మొత్తం కలిపిడితనం.
అదే అంటే ఎక్కువ నో నాన్ సెన్స్.
ఈవిడ ఈవిడ చెల్లెలు, వీళ్ళ తమ్ముడు కూడా కలివిన వాళ్ళే, కానీ కొంచెం వాళ్ళు ముభావం మొత్తం.
ఏదేమైనా బాగుంది క్లుప్తంగా.
వీళ్ళు వీళ్ళ చెల్లెలు. ఏమైతే ఇంకా ఫుల్ జోష్ అనమాట. చంటి పిల్లని, ఇంచుమించు చాలా చిన్న పిల్ల ఈమె. ట్రైన్లో నలుగురిలో ఉన్నప్పుడు ఆమె పెద్ద వయస్సు బయటపడదు. మన 5 ఏళ్ల పిల్ల 8 ఏళ్ల పిల్లలు ఎంజాయ్ చేసినట్టు చేస్తుంది.
ఓకే, నిజంగా చేయాలి అందరు అట్లా.
చాలా ఎంజాయ్మెంట్.
తర్వాత ఏసీ బుక్ చేసుకోలేదు. మామూలు స్లీపరే బుక్ చేసుకున్నాం. ఎందుకంటే విండోస్ ఉండాలి, గాలి ఉండాలి.
అవును అవును అవును.
నేను అది ప్రిఫర్ చేస్తాను. ఆ చలికి ఆ కప్పుకోవడం అదంతా నాకు నాకు
నేను కూడా ఏసీలో ఒక 2-3 సార్లు వెళ్ళాను.
నాకు ఆ ఫస్ట్ క్లాస్ ఏసీ కంటే విండోస్ నుండి గాలి వెలుతురు వచ్చేది నాకు చాలా నచ్చింది.
అదే తర్వాత వాళ్ళు ఎటు పోతున్నామో తెలియదు, ఎక్కడ ఉన్నామో తెలియదు.
ఆ ఫస్ట్ క్లాస్ ఏసీలో మనకు తెలియదు అసలు ఎటు పోతున్నాం, దానికి ఎక్కడన్నా డిబ్బి ఆపేసి వెళ్ళిపోయినా తెలియదు మనకు.
తెలీదు.
అయితే వెళ్ళేటప్పుడు ట్రైన్ ఏమో మన సొంతం ఇల్లు కట్టుకున్నట్టుగానే ఉంది నీట్గా.
నీ
వచ్చేటప్పుడు ట్రైన్ మాత్రము ఖచ్చితంగా మున్సిపాలిటీ బండి మాదిరి ఉంది.
అది ఓకే, అది మన చేతిలో లేదు కాబట్టి.
చేతిలో లేదు.
మరి నీ సొంత ట్రైన్ నువ్వు కొనుక్కో, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. సో ఫస్ట్ ఎక్కడ పోయారు మీరు జర్నీ?
అదో
First Trivandrum.
halt Trivandrum.
Trivandrum direct Trivandrum.
త్రివేంద్రంలో దిగిన తర్వాత కాస్త రెస్ట్ గట్ల తీసుకొని నెక్స్ట్ రామేశ్వరం వైపు వెళ్ళారు.
ఎన్ని గంటలు పట్టింది మనకి త్రివేంద్రం?
లేదు, 1.5 day. ఈరోజు 12 o'clock ఎక్కితే నెక్స్ట్ డే ఈవినింగ్ 6కి దిగాము.
30 hours,
అంటే 36 hours journey.
30 అనుకుంటా.
అవును.
కొంచెం అటు ఇటు, ఇప్పుడు మనం అంత పర్ఫెక్ట్గా లెక్కలు చెప్తలేము ఇక్కడ, ఓవరాల్గా అటు ఇటు అయ్యింది అది మనం చెప్ప.
అవును. అంతే. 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 12, 12 అమ్మ. మళ్ళీ 6, 8.
ఇది ఎగ్జామ్ కాదు, ఎవరు మనం టెస్ట్ చేయరు.
అంతే. అంతే.
ఒక 1.5 డే పట్టింది అంటే ఓ 36 hours, 35
హ్మ్. అంతే.
అంతే, కరెక్ట్.
hours, 30
అంతే
అంతే.
hours ఒక అటు ఇటు.
అంతే.
అంతే అంతే.
అక్కడ దిగేసి డైరెక్ట్ టెంపుల్ దగ్గర వెళ్ళి అకామిడేషన్ చూసుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. అక్కడ టెంపుల్ 8కి క్లోజ్ చేసేస్తారు.
సో ముందే అకామిడేషన్ బుక్ చేసుకున్నారా పోయిన తర్వాత అప్పటికప్పుడు?
పోయిన తర్వాత.
అప్పటికప్పుడు.
యాక్చువల్‌గా ప్యాకేజ్ వాళ్ళు వాళ్ళు ఇస్తామన్నారు అకామిడేషన్. కానీ అది ఎక్స్‌పెన్సివ్ అనిపించింది మాకు.
అచ్చా.
వాళ్ళది ఆల్మోస్ట్ 37,000 అయితే ఇంక్లూడింగ్ అది 68, 70 చెప్పాడు. అంత అవసరం లేదు, మేము చూసుకుంటాంలే అని చెప్పేసి.
ఓకే, కానీ అట్లా చూసుకున్నా బిట్ చీపరే.
ఆ!
అంటే నిజానికి అంత లాంగ్ ట్రిప్ అన్ని రోజులు జస్ట్ ఒక 10,000 లోపు అయిపోయింది, ఇంక్లూడింగ్ ఫుడ్ అండ్ అకామిడేషన్ అంటే it's
ఆ!
అంటే
very good.
Food పద్మనాభ గుడి ఆ 8కే క్లోజ్ చేసేస్తారన్నారు టెంపుల్.
పద్మనాభుడి గుడికి ఫస్ట్ త్రివేంద్రం.
పద్మనాభుడు కూడా ఎక్కడ, త్రివేంద్రమా?
త్రివేంద్రం.
అచ్చా.
సో, అక్కడికి వెళ్ళిపోయి నైట్ ఆ టెంపుల్ దగ్గర హోటల్‌లో డిన్నర్ చేసేసి, టెంపుల్ దగ్గర తిరిగేసేసి బయట స్పేస్‌లో పొద్దున్నే టెంపుల్ చూసుకొనొచ్చాం.
ఓకే, ఫస్ట్ త్రివేంద్రం తర్వాత పద్మనాభుడు కూడా చూసారు. అంటే దాని ఫోటో పెడదామని రాసుకుంటున్నా.
హ్మ్. ఓకే. ఓకే.
టెంపుల్ త్రివేంద్రం తర్వాత నెక్స్ట్ ఏం చేశారు?
పద్మనాభ గుడి పొద్దున్నే 3:30కు లేచి వెళ్ళాం. నెక్స్ట్ డే మార్నింగ్ 3:30కి ఎక్కడ ఉన్నావు అసలు?
ఇంకా అది అంటే అతి తక్కువ సమయంలో మరి ఎక్కువ చూడాలంటే తప్పదు మరి.
అలా కాదు, అక్కడ 3:30కే తెలుస్తారు టెంపుల్.
అచ్చా,
అక్కడే దర్శనం, అప్పుడే దర్శనం అవుతుంది.
మళ్ళీ 8, 8:30కు
జనాలు ఉన్నారా?
ఉన్నారు.
జనాలు
ఉన్నారు.
8, 8:30 కన్నా మళ్ళీ బంద్ చేస్తారు అక్కడ.
ఆ! మళ్ళీ 6:30 క్లోజ్ చేసేసి 8కు ఓపెన్ చేస్తారు. సో, మేము 6:30 లోపల అక్కడ మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి 3:30కే వెళ్ళిపోయి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్.
ఆ పూజారి కూడా ఇట్లా పోయి మళ్ళీ రండి అమ్మా, మళ్ళీ రండి, మళ్ళీ చూడండి, మళ్ళీ చూడండి, కనపడదు, మళ్ళీ చూడండి అని చూపించాడు.
10 సార్లు తిరిగింటారు.
అది ఓకే, మంచిది.
మంచి పూజారి.
ఓకే, తర్వాత అక్కడి నుంచి ఏమిటి?
పద్మనాభ స్వామి టెంపుల్. అక్కడి నుంచి ఇంకా కన్యాకుమారి రూట్‌లో ఉంటాయని చెప్పి భగవతి మాత అమ్మవారి టెంపుల్ చూపించారు. అమ్మవారికి అప్పుడు హారతి అవుతా ఉండింది. బాగా చూసుకున్నాం అది. ఆ తర్వాత ఏది ఏదో బీచ్.
ఆ బీచ్ పేరు ఏదో నాకు చెప్పావు కానీ జ్ఞాపకం లేదు.
సో ఏదో బీచ్ చూశారు.
బీచ్ కాతోటి వస్తుంది కేవల.
ఆ బీచ్కి పేరు
ఏదో వస్తుంది బీచ్.
ఏదో బీచ్లే. అంటే అది కన్యాకుమారిలో ఉంటుందా బీచ్ అది?
తర్వాత కాదు కాదు, అక్కడే
త్రివేంద్రంలో.
త్రివేంద్రంలోనే బీచ్ చూద్దాం అదేందో.
త్రివేంద్రంలోనే బీచ్. ఆ తర్వాత అక్కడే బ్రేక్ఫాస్ట్, తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి బ్యాక్ వాటర్లో నది, అక్కడ నది సమ్ నైలు నది కాదు, నాతోటి వస్తుంది ఆ పేరు. ఆ నది సముద్రంలో కలుస్తుంది. ఆ సంగమం దగ్గర బోటింగ్ చేసాం 1.5 hour. 11:30 12కు కన్యాకుమారి.
ఓకే, కన్యాకుమారికి ఎంత దూరం?
బట్ కన్యాకుమారి అక్కడ నుంచి 70 కిలోమీటర్స్ త్రివేంద్రం నుంచి దగ్గరే.
అచ్చా, 70 కిలోమీటర్ దగ్గరే.
రోడ్ జర్నీనే అక్కడ ఇదనమాట.
అచ్చా,
కాకపోతే కొంచెం సింగిల్ రోడ్డు.
ఇప్పుడు ఆ కన్యాకుమారికి వెళ్ళిన తర్వాత రామేశ్వరం
మధ్యలో కన్యాకుమారి ఎంట్రన్స్లో ఇది ఉందన్నమాట.
నువ్వు చెప్పు, కన్యాకుమారిలో ఏం చూసినావు?
కన్యాకుమారిలో కన్యాకుమారి ఆలయమే ఉంది.
ఓకే, కన్యాకుమారి ఆలయం
ఆమె వజ్రపు ముక్కుపుల్ల ఆలయం అంతా, అంటే ఆలయం గర్భగుడి అంతా వెలుతురు వస్తుంది.
వస్తుందా? చూసారా?
చాలా లోపలికి వెళ్ళి చూసాను. అంటే గర్భగుడి
అసలు నిజంగానే ఎలా మెరుస్తుందంటే ఎదురుగా డోర్ తెరిస్తే షిప్పులకు డైరెక్షన్ వచ్చేదంట, అంత
ఆహా.
ఊర్లేనప్పుడు అది ఎన్ని
చాలా బ్రైట్గా ఉంది.
మీరు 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 రికగ్నైజ్ చేసింది.
చూసాం చూసాం, అసలు ఏం కనబడదు, ఆ ముక్కు పుడకే మెరుస్తూ ఉంటుంది అసలు.
మేము చూసాం. ఎన్ని వేల ఏళ్ల క్రితమో పెట్టారట ఆ ముక్కుపుల్ల. ఎన్నో వేల ఏళ్ళైందంట ఆ ముక్కుపుల్ల ఆవిడకి అలంకరించి కన్యాకుమారికి.
అచ్చా అచ్చా, ఓకే,
ఆ కన్యాకుమారి ఆమె పేరుననే ఆ కన్యాకుమారి వచ్చిందో అనుకుంటాను నేను.
అంతే అంతే, కన్యాకుమారి అమ్మవారు.
వచ్చిండొచ్చు. వెరీ నైస్. అంటే నేను ఎప్పుడు వినలే.
ముక్కుపుల్ల,
తర్వాత కన్యాకుమారి
తర్వాత
వజ్రపు ముక్కుపుల్ల.
తర్వాత
కన్యాకుమారిలో అసలు సముద్రాలు ఉన్నాయిగా, రెండు సముద్రాల సంగమం. ఆ తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్కి వెళ్ళాము.
వెళ్ళారా? వాయమ్మ, అంటే వారం రోజులు ఇవన్నీ చూసిర్రు.
వారం కాదు అన్నీ.
ఎన్ని
8 రోజులు కదా. అంటే పోవడానికి 1.5 డే, రావడానికి
8.
మధ్యాహ్నం 6 రోజులు వెళ్ళిన రోజు 2 రోజులు.
1.5 డే, మధ్యన 6 రోజులా?
అక్కడే టెంపుల్ దగ్గరే రూమ్ తీసుకున్నాం. టెంపుల్ దగ్గరే, ఇంకా ఇక్కడ నుంచి కింద దిగితే ఏ చెట్టు అంత దూరం టెంపుల్ అంతే. వెళ్ళడము, అక్కడ పోయి చూడడము, సముద్రంలో రెండు పూట్ల చూసేసి మార్నింగ్ ఈవినింగ్ ఏమో సన్సెట్ చూసాము
అయితే ఎక్కడ పోయినా కూడా మేముండే హోటల్కి మేము తీసుకున్న వెహికల్ రానివ్వరు. ఫైన్ 2000 వేస్తారు ఫైన్.
అచ్చా,
అందువల్ల వెహికల్ ఎక్కడో పోయి ఉంటుంది, మమ్మల్ని ఒక దగ్గర దింపేసి. అక్కడి నుంచి మేము సముద్రానికి కానీ హోటల్కి కానీ ఆలయానికి కానీ
టెంపుల్ కానీ.
పైదలే నడుచుకుంటూ.
పైదలే బాగా మామూలుగా నడవలే.
Okay okay okay.
ఒక ట్రైన్ ప్రయాణంలో తప్పితే పడుకోవడం కూర్చోవడము అంతేగాని మిగతా 6 రోజులు నిద్రపోయినప్పుడు తప్పితే మిగతా సమయం అంతా నడకతోనే సరిపోయింది మాకు.
<laughs> అచ్చా, ఆ తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్ తర్వాత?
చాలా నడిచాము.
తర్వాత తిరుచెందూరు, రామేశ్వరంకి దారి అనమాట. మధ్యలో తిరుచెందూరు అనే ఒక ప్లేస్, సుబ్రహ్మణ్య స్వామి గుడి.
అయితే ఆ వివేకానంద మెమోరియల్ దగ్గర ఆ పెద్ద ఒకరి విగ్రహం ఉండాలి,
అవునవును, తిరువల్లూరు అని తమిళ కవి విగ్రహం ఇంకా జరుగుతోంది.
అచ్చా,
ఆ రెండింటి కనెక్షన్ కూడా పెడతారంటమ్మా ఫ్యూచర్లో.
అవునా, రెండు అక్కడ. అయితే చాలా పెద్ద విగ్రహం అది.
తిరువళ్ళూరు. ఓకే.
అది ఇంకా ఓపెన్ కాలేదు.
ఇట్లా మన ఎవరు మన శివాజీ ఎవరు అన్నట్టు మనకు అనిపిస్తుంది దూరం నుంచి. కానీ దగ్గరికి ఆ వ్యక్తి పేరు
తిరువళ్ళూరు ఆయన వ్యక్తి పేరు అది అనుకుంటా కదా, ఏ మా తమిళ పోయేట అనుకుంటా ప్రాబబ్లీ.
ఆయన పేరు తమిళ కవి, తమిళ కవి.
పోయేట.
యా, ఉండొచ్చు.
ఓకే.
అవును. ఇంకా
తర్వాత చెప్పండమ్మా. తర్వాత తిరుచెందూరు.
తిరుచెందూరు
తిరుచెందూరు
తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామి.
టెంపులా?
చూద్దాము చూద్దాం. అమ్మ మాత్రం ఎక్కడ స్కిప్ చేద్దామమ్మా అలసిపోతారు అంటే, ఇంత దూరం వచ్చాం చూడాల్సిందే.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ రాము, నువ్వు వస్తావేమో నేను రాను, పోవాల్సిందే.
సుబ్రహ్మణ్య స్వామి టెంపులా?
ఆమె ఇది మూడోసారి రామేశ్వరం.
అచ్చా.
ఆమె ఇంకా 30 సార్లు చూస్తావమ్మా నువ్వు, నేను ఒక్కసారి తప్పితే ఎప్పుడైనా వస్తే పిల్లలు వస్తూ వస్తానేమో కానీ ఇక మళ్ళీ మళ్ళీ రాలేను
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంక రాను అని చెప్పేసేసి
ఇంత దూరం.
ఉమ్.
ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని చూసేసుకొని ఇక్కడికి వచ్చేసాం.
సుబ్రహ్మణ్య స్వామి అక్కడే మనకు ఆ తోక నెత్తినున్న ఆంజనేయ స్వామి
అక్కడే కదా. ఇక్కడ కన్యాకుమారిలో.
కన్యాకుమారిలో తోకనే.
కన్యాకుమారిలో సుతీంద్ర స్వామి, సుతీంద్ర క్షేత్రం అని టెంపుల్ అని ఉంది.
సుతీంద్ర క్షేత్రం.
అక్కడ 7 స్తంభాలు ఉంటాయి. సరిగమ పదనిసని ఒక చోట, తర్వాత అమ్మవారి గజ్జెల గల్లు గల్లు సౌండ్ వచ్చేది ఒక
ఉమ్.
అదేలే మన ఈ ఒక పాటలో చూపిస్తా చూడు మనకు నాగేశ్వరరావు ఉంది సరిగమ్మ బాగా
చోట.
అది అర్థమైంది.
అట్లాంటి స్తంభాలు ఉన్నాయి.
అచ్చా, ఓకే.
తర్వాత
టచ్ చేశారా? శబ్దాలు వచ్చాయా?
ఆయనే చేశాడు, మన ఏం చేయనీయలే, ఆయనే కొట్టుకున్నాడు.
అచ్చా అచ్చా.
అంటే అది క్లోజింగ్ టైం అనమాట. ఇంకా
అయితే బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల మందిరం అది.
ఉమ్.
అది 12 దాటితే ఇక తీయరు, మళ్ళీ సాయంత్రం 6 గంటలకే తీస్తారు. మేము 12 అయింది, సరిగ్గా 12 అయింది, వెళ్ళేసరికి అయిపోయింది.
ఓకే. ఉమ్.
అక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, నిలువెత్తు విగ్రహం.
ఉమ్.
ఆ తోక ఎప్పుడో లంకా దహనం అప్పుడు ఏదో సమయంలో ఆ తోక అంటిపెట్టాడు కదా, ఆ తోక పైకి వచ్చిందట, ఇట్లా పైనుంచి తోక పైన చూపిస్తారు తోకని అలా.
ఉమ్. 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 ఉమ్.
ఆ తోక, ఈ తోక ఇక్కడ ఉండాల్సిన, ఆయన ఇటు చెప్తే ఇక్కడ ఉండాల్సిన తోక ఇక్కడ ఉంది, ఇక్కడ ఉండాల్సిన, మాకు అంతే చెప్పాడు.
అదే ఆయన విశేషం.
ఇంకొకటి అక్కడ మాకు జరిగినది అసహనము అనుకోవచ్చు, లేకపోతే అసంతృప్తి.
ఉమ్.
మేము వాళ్ళ తమిళం మాకు రాదు, వాళ్ళ కేరళ మాకు రాదు, మా తెలుగు వాళ్ళు వినరు.
ఉమ్.
వాళ్ళకేమో మాకు అందుకోసం బోర్డు కూడా ఎక్కడ ఇంగ్లీష్లో కూడా లేదు నాన్న.
అది ఏదోలే అది ఉమ్, ఉమ్, ఉమ్.
కనీసం ఇంగ్లీష్ మాకు 4 ముక్కలు వచ్చు కదా, ఇంగ్లీష్లో చదువుదామంటే కూడా
ఇంగ్లీష్లో ఉండదు,
అంత తమిళే.
తమిళే.
మొత్తం తమిళ, మాకు మలయాళము ఇటు పోతాయి, మొత్తం కేరళ అంతా పోయినాం కదా.
ఇంకా కన్యాకుమారి అంటే తమిళమే మొత్తం.
అచ్చా.
కాబట్టి
ఇంకా ఆ తర్వాత ఇంకా రామేశ్వరం పోలే మీరు?
రామేశ్వరం ఇంకా పోలా, తిరుచెందూరు తర్వాత ఇంకా రామేశ్వరం.
ఆ.
నైట్ అయింది రామేశ్వరం వచ్చేసరికి.
రామేశ్వరం అంటే మీరు నేను మొత్తం చెప్తా. ఫస్ట్ మీరు ట్రైన్ ఎక్కితే త్రివేంద్రంలో దిగినరు ఆఫ్టర్ 36 అవర్స్.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత ఎర్లీ మార్నింగ్ పద్మనాభం టెంపుల్ చూసుకున్నారు.
ఉమ్,
ఆ తర్వాత భగవతీ మాత టెంపుల్ చూసారు.
ఉమ్.
ఆ తర్వాత ఏదో బీచ్ దగ్గర పోయారు, అంటే పేరు తెలియదు. ఆ బీచ్లోకి పోయిన తర్వాత మళ్ళీ 70 కిలోమీటర్లు జర్నీ చేసి కన్యాకుమారి రీచ్ అయినరు.
మర్చిపోయా.
అవును
ఎస్,
కన్యాకుమారి రీచ్ అయ్యి కన్యాకుమారి మాత యొక్క ముక్కు పుడక ఇదంతా చూసుకొని ఆ తర్వాత వివేకానంద రాక్ మెమోరియల్ చూసుకున్నారు.
కన్యాకుమారి
బాలాజీ, ఆ బీచ్ ఏదో చూడు, త్రివేంద్రంలో బీచ్.
నేను చూస్తా.
ఓకే.
తిరుచెందూరుకు వెళ్ళి అక్కడ తిరువళ్ళూరు వాళ్ళ విగ్రహం ఒకటి కన్స్ట్రక్ట్.
ఆహా, తిరువల్లూరు వివేకానంద మెమోరియల్ దగ్గర, ఓకే, కన్యాకుమారిలో.
అచ్చా, ఓకే. తిరుచెందూరు వేరే ఊరు.
తిరుచెందూరు వేరే ఊరు.
సుబ్రహ్మణ్య స్వామి.
తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చూసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత సుతీంద్ర క్షేత్రమా?
సుతీంద్ర క్షేత్రం కూడా కన్యాకుమారికి వెళ్ళక ముందే.
అచ్చా, ఓకే.
ఉమ్.
ఉమ్.
అదే కొంచెం మిక్సప్ అయింది.
కన్యాకుమారికి వెళ్ళకముందే అది ముందు అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి అది
అవును.
ఆ తర్వాత రామేశ్వరం.
చూసుకొని రామేశ్వరం.
కన్యాకుమారి టు
రామేశ్వరం
ఇప్పుడు
రామేశ్వరం.
వెళ్ళేసరికి దాటి 8, 8:30 అయిపోయింది.
రామేశ్వరం
ఇంకా మేము రూమ్ వెతుక్కొని దగ్గర పోయి అంత పడుకున్నాం. అందరికీ ఒకటే హాల్ అనమాట, పెద్దగా డబల్ బెడ్.
ఎంత తీసుకున్నారు దానికి?
దానికి 3500 కాదు, 4800.
ఎంతమందికి? ఎంతమందికి?
11 మందికి
3 రూములు.
ఓకే,
3 రూములు.
4 మంచాలు, 4 ముగ్గురు ముగ్గురు పడుకోవచ్చు అనమాట.
అంతేలే, అందరు పంచుకుంటే కూడా 8 4 ఎమ్ముల ఒక్కొక్కరు 400 500 పడ్డది అంతే.
అంతే.
సూపర్ అసలు.
అది. కానీ ఎక్కడ కూడా ఇరికి
4800
అక్కడ ఫుడ్ ఎట్లుంది? మన ఫుడ్ లానే ఉందా?
ఫుడ్ ఏం మన ఫుడ్ ఇంకా.
పర్వాలే.
అంతే.
కొంచెం తమిళనాడులో ఇడ్లీ తినలేము.
ఇప్పుడు రామేశ్వరం గురించి నేను ఎప్పుడు విన్నది ఏంటంటే, ఇప్పుడు రామేశ్వరంలో ఎన్ని బావులు ఉన్నాయి మొత్తం?
ఇక రామేశ్వరం, ఇప్పుడు రామేశ్వరం 22
22 బావులు అన్ని పక్క పక్కనే ఉంటాయా?
అన్నీ పక్క పక్కన ఉండవు, వెళ్తూ ఉండాలి. అదొక డైరెక్షన్లో తీసుకెళ్తారు వాళ్ళే.
ఉమ్,
మనకు అసలు ఆలోచించండి.
నెంబర్స్ ఉంటాయి. 1 2 3 4.
కొన్నేమో పక్క పక్కనే ఉంటాయి.
ఉమ్,
ఒకటైతే 1/3 3 భాగాలుగా చేసింది.
ఉమ్, ఉమ్,
కొన్నేమో పక్క పక్కన ఉన్నాయి. ఒకటేమో పెద్ద కోనేరు, కోనేరు నీళ్ళు.
ఉమ్,
అట్లా 22. లాస్ట్కి వచ్చేసరికి కోడి తీర్థం, అది ఈక్వల్ టు గంగా కింద ట్రీట్ చేస్తారు వాళ్ళు
ఉమ్, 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 ఉమ్.
రామతీర్థ అని
కోడి తీర్థము.
సో ఇప్పుడు అక్కడ ఒక్కొక్క వాటర్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది అన్నది నిజమేనా?
కోడితీర్థం.
మీకు అట్లా అనిపించిందా?
ఉంటుంది, నిజం.
నేనే
అట్లా అనుభూతి కలిగిందా?
అవునవును, నేను తాగి చూసా అదొకటి.
అంటే 22 రకాల టేస్ట్ ఉంటుందా?
22 రకాల టేస్ట్ సిమిలర్గా అయితే లేవు, అంటే అంతే కదా, డిఫరెంట్గా ఉన్నట్టే.
ఉమ్, అంతే.
కొంచెం ఉప్పగా,
కానీ నాకే రుచి తెలియలే.
ఆ, ఉమ్.
కొద్దిగా ఉప్పగా ఉన్నాయి కొన్ని, కొద్దిగా బోర్ నీళ్ళలాగా కొన్ని ఉన్నాయి, కొన్ని ఏమో కొంచెం తీయగా అన్నది 1-2 చోట్ల. కోడి తీర్థం అయితే బాగుంది.
ఇప్పుడు మనం కూడా ఒక ఊర్లో అట్లా 22 బావులు తీస్తే అట్లే ఉంటుందేమో, లేదా ఒకటే చోట అట్లా అనిపిస్తుంది అంటే మనకు
ఉండొచ్చు ఉండొచ్చు, ఎందుకంటే బోర్ వాటర్ టేస్ట్ డిఫరెంట్ అవుతుంది ఇంటింటికి,
అయితే బకెట్ మునిగే లోతే ఉంటాయి లోపల నీళ్లు, మనిషి మునిగే లోతుండవు.
ఆ,
మనకు అడుగు కనపడుతుంటుంది, ఎక్కడి నుంచి ఊటొస్తుందో తెలియదు.
ఆ, ఆహా.
అయితే వరదకే రౌండ్లు కట్టారని నేను అనుకున్నాను.
ట్రాన్స్పరెంట్గా ఉంటుంది వాటర్.
అదేలే, మనం మధ్యప్రదేశ్లో కుండీ బండార్ అని ఒకటి ఉంది.
అవును.
ప్రపంచంలో కుండీ బండాలు రెండే ఉన్నాయి.
ఓకే.
అదొక గ్రేటెస్ట్ టెక్నాలజీ. అంటే 450 ఏళ్ల క్రితం ఒక బ్రిటిషర్ గుర్తించిండు అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నిలబడ్డాం కదా, దీని కింద అడుగున ఒక వాటర్ స్ట్రీమ్ పోతుంది, ఇట్లా ఇట్లా పోతుంది, చాలా పుష్కలమైన దార అన్నట్టు అది.
అచ్చా, సో సేమ్ టేస్ట్ ఉంటుందా అది?
ఇది వేరే టేస్ట్ గురించి కాదు.
ఓకే.
సో ఇప్పుడు అతను ఒక చేసిన ప్రయోగం ఏమిటంటే, ఇక్కడ జస్ట్ 2 ఫీట్లు బై 2 ఫీట్ల హోల్ కొట్టాడు అనమాట. కొట్టి 400 మీటర్ల లోపల తీసుకెళ్ళాడు దాన్ని. 400 ఫీట్లు మీటర్లు అంటే ఏదేమైనా చాలా దూరం. అందులోకి దిగి వాటర్ టచ్ అయింది. ఇప్పుడు దాని చుట్టూ బావి కట్టాడనమాట. సో అక్కడ ఉన్న వాళ్ళు బకెట్ వేసుకుని నీళ్ళు చేదుకుంటారు.
ఓకే.
ఆయన ఏం చేశాడు, ఈ స్ట్రీమ్ ఎట్లయితే ఉందో ఆ స్ట్రీమ్ ప్రతి ఒక 100 మీటర్ల అవతల దాన్ని టచ్ చేస్తూ ఒక్కొక్క బొక్క చేస్తూ పోయాడు.
ఓకే.
అట్లా ఆ ఊర్లో అందరికీ ఆయా వీధుల్లో నీళ్ళు వచ్చినట్టు ఏర్పాటు చేశాడు అనమాట. ఇది కొన్ని వేల సంవత్సరాలైనా నీళ్లు పోవు.
వాళ్ళకు ఇంకా ఉండదు కేసు.
అయితే ఇక్కడ ఒక మ్యాజిక్ ఉంది కుండీ బండార్లో, నేను పోయినా కాబట్టి చెప్తున్నా. ఆ సన్న బొక్క ఉందా, దాంట్లో లిఫ్ట్ ఉంటుంది.
లిఫ్ట్.
నువ్వు అందులో నిలబడితే ఒక్కడే పడతాడు అంతే, లేదా ఇద్దరు అతికి పడతారు. నాలాంటి వాళ్ళు అయితే ఇద్దరు ఇట్లా అతికిస్తారు, అతికి ఇట్లా రౌండ్గా మూస్తారు, ఇట్లా ఒక క్యాప్సూల్ లాగా ఉంటుంది, అది డుర్రు అని లోపలికి పోతుంది ఇట్లా. అది కాస్త లోపలికి వెళ్ళిన తర్వాత చీకటి ఇంకా అట్లా నువ్వు కరెక్ట్ ఆ బొక్కల నీళ్ళ మధ్యన దిగుతావు.
అక్కడ పోయి ముట్టుకు. ఆ!
నువ్వు దాన్ని బయటకు తీస్తే నువ్వు ఆ స్ట్రీమ్ను పట్టుకొని జర్నీ చేయొచ్చు.
ఆహాహా!
అట్లా జర్నీ చేస్తే నీకు ఇంకో హోల్ కనిపిస్తుంది ఒక అయితే అది ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి దాని అడుగున ఎలాంటి ప్రాణులు ఉన్నాయో తెలియదు కాబట్టి ఓన్లీ ఒక్క హోల్ ఓపెన్ చేసి ఒక 100 మీటర్లు లేదా 100 అడుగులు అట్లా వెళ్ళి రావచ్చు అని చెప్తారు.
ఓకే. అన్నీ కనిపిస్తాయి దారిలో ఉండేటివి. మనకు తెలీదు.
ఇంటర్నెట్లో కొడితే కనిపిస్తుంది.
కుండి కుండి బండి.
ఒకసారి నేను చెప్తాను నీకు, నువ్వు వద్దు. అంటే మన ఇండియాలో ఎన్ని మిరాకిల్స్ ఉన్నాయి చూడు అసలు.
అవునవును.
అయితే
ఇక్కడ మాత్రం
నాకు అలాగే అనిపించింది ఉమ్మగారు.
అగో బర్హాన్పూర్ కుండి బండ
టేస్ట్ చూసానమ్మా నేను. టేస్ట్ చూసా.
టేస్ట్ పరంగా నేను అబ్జర్వ్ చేయలేదు.
ఒకసారి ఇట్లా
తర్వాత కుండీ బండార, కుండీ బండార బురాన్పూర్.
ఇగో చూడు అమ్మా,
ఓకే.
మధ్యప్రదేశ్.
ఇది కుండి బండారు అంటారు.
హ్మ్.
కుంటి.
ఇట్లా మొత్తం నీళ్ళు వస్తుంటాయి.
ఆ!
ఇప్పుడు ఒకసారి లోపల మధ్యప్రదేశ్
మధ్యప్రదేశా? మధ్యప్రదేశ్ దీనికి చిత్రకూట్‌గా ఏమైనా కనెక్టెడా ఇది?
ఇట్లుంటుంది అది.
ఓకే.
సో చాలా చిమ్మ చీకటి ఉంటుంది.
కాదు రీసా, ఇది చిత్రకూట్‌కి ఏమైనా కనెక్టెడా ఈ ఏరియా?
ఆహా తెలియదు నాకు. ఇప్పుడు ఇది ఉంది కదా, అట్లా ఒక హోల్ ఉంటుంది ఇట్లా.
ఆహా! ఆ! ఆ!
సో దాని కింద ఎంత ఫ్రెష్ వాటర్ ఉంటుందంటే
బురహాన్పురా?
కొండలలో నీళ్ళు అసలు.
అది ఆ హోల్ లాగా ఉందని అతను గుర్తించాడు అనమాట. అది మనిషి క్రియేట్ చేసింది కాదు అది.
బురహాన్పురా, తురహాన్పురా?
ఇది చిత్రకూటకు దగ్గర అయితే కనుక గుప్త గోదావరి అని ఉంది రీసా.
బుర్హాన్పూర్. తర్వాత ఈ కోడల అంచుకి నీళ్లు కారుతా ఉంటాయి ఇట్లా.
ఎగ్జాక్ట్లీ. ఇది చిత్రకూట దగ్గరలోనే ఉండొచ్చు.
ఇది అయితే నేను చూపించాలనుకున్నది ఏంటంటే ఆ లిఫ్ట్ లాగా ఉంటుందేమో అని.
ఆ లిఫ్ట్ లాగా అదే.
ఆగో ఇట్లుంటుంది అనమాట, ఇట్లుంటుంది అది.
ఎస్. ఆహా! ఇది వీళ్ళు ఈ మధ్య అరేంజ్ చేశారా? ఉజ్జయిని మహా. ఓకే.
ఇంకంటే ఇద్దరే ఎక్కువ పట్టరు,
హుహు, హుహు.
ఈ టైప్ ఉంటుంది Burhanpur. Anyway, so coming back to our discussion.
Okay.
ఓహో, నువ్వు Bharati వాళ్ళు.
So రామేశ్వరంలో ఎవరు మెయిన్?
ఈశ్వరుడు.
ఈశ్వరుడు. రామేశ్వరం
రాముడు ప్రతిష్ఠించిన లింగం అని గర్భగుడికి ఎదురుగా ఒక లింగం ఉంటుంది.
ఈశ్వరు.
ఇక్కడేమో మార్నింగ్ సుందరేశ్వరుడు మధురైలో అమ్మ.
సుందరేశ్వరుడు మళ్ళా పేరు కూడా మధురైలో.
ఇక్కడ రామేశ్వరుడే. ఇక్కడేమో పొద్దున్నేమో మార్నింగ్ 5:30 6:30 వరకేమో స్ఫటికలింగ దర్శనం చూపిస్తారు.
మీనాక్షి సుందరేశ్వరుడు
ఆ తర్వాత మామూలు రాత్రి చిన్నది
స్ఫటికలింగం పెద్దగా ఉంటుందా? అచ్చా,
ఇంత ఉంటుంది,
టేబుల్ పైన పెట్టేసేసి అది అలంకరించి చూపిస్తారు.
ఎత్తు మీద పెడతారు. ఇంత ఉంటుంది నాన్న, ఇంత ఉంటుంది,
చాలా రేర్ స్ఫటికం అది.
అంతే.
ఇంత అనిపిస్తుంది మనకు.
అంటే దాన్ని చూస్తే ఏమన్నా మెరుస్తుంది ఏమన్నా?
ఇంత ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంటుంది మనకు, చిన్న లింగ స్వరూపం అంతే.
ఆ తర్వాత వెనకాల ఇంకా తర్వాత రాతిలింగం.
ఓకే.
ఇప్పుడు మన మెడలో ఉంటాయి ఇప్పుడు
అది అర్థమైందిలే.
అదే
అంటే అదే నేను మంచిగా దగ్గరగా చూసాను, దగ్గర కంటే దగ్గర కాదు, నిశ్చితంగా సరిగ్గా చూసాను, మంచిగా కనిపిస్తుంది.
కనిపిస్తారు బాగా. అది ఎట్లా ఉందంటే సెటప్ తమిళనాడులో అంతా కూడా టెంపుల్స్ మనకు దూరం నుంచి కూడా లోపలిది కనిపించేటట్టుగా.
దర్శనం కనిపించినట్టు దర్శనం అయింది.
అయితే ముందు రోజు రాత్రి పోతానే నాకు ఆకలి మందగించి నేను ఒక అరటిపండు అయితే తెప్పించుకున్నాను, కానీ అవి కూడా తినలేదు, ఎందుకంటే నాకు వాంతి, నీళ్లు కూడా లోపలికి పోతలేవు.
తినలేదు. అవును. ఇంకా రాత్రి కొంచెం బాధపడ్డారు.
అంతే ఆ రోజంతా అలాగే పడుకున్నాను. మర్నాడు పొద్దున్న వీళ్ళంతా వెళ్ళిపోయినారు రామేశ్వరం దర్శనం చేసుకోవడానికి.
స్ఫటిక
వెళ్ళిపోయిన తర్వాత నేను మెల్లిగా వచ్చిందమ్మ, వచ్చి ఏంటమ్మా పరిస్థితి ఎలాగన్నామంటే, ఏం లేదు ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉందంటే వీళ్ళు వెళ్ళిండ్రు, అప్పటికే అడిగిండ్రు, వచ్చేసిండ్రు, తీసుకొని పోయిండ్రు ఆటోలో పట్టుకొని.
ఉమ్,
దగ్గరే నడిచి కూడా వెళ్ళొచ్చు, కానీ నేను నడిచే పరిస్థితిలో లేను.
నేను మంజుల
పోయిన గ్లూకోజ్ పెట్టి ఇచ్చేసింది,
దగ్గరేం కాదు.
ఉమ్.
అదో 1000 రూపాయలు వదిలి. సరే అది వేరే మాట.
తను క్లియర్గా అన్ని డాక్టర్ చెప్పేసింది. ఆమె ఇంకా ఈమెకే పెట్టినారు, ఇంకొక ఆమెకి వచ్చింది కానీ ఆమె ఊరికి ఇంజక్షన్ వేసి తగ్గిపోతుంది. మెడిసిన్స్ ముందు వేసుకుంటే సరిపోయేది. నా గ్లూకోజ్ ఒక్కటే.
నేను చెప్పిన నాకు ఇంచుమించు ఎవ్రీ ఇయర్ ఇలాగ అవుతుంటుంది, ఏదో ఆహారం నుంచో గాలి నుంచో నీరు నుంచో వస్తుంటుంది కాబట్టి నాకు వెంటనే గ్లూకోజ్
అదే తెలుసు నాకు కూడా. అంటే డాక్టర్కి ఏం పని ఉండదు, తనే చెప్పి ఇట్లా సూది పెట్టి ఇట్లా చేసుకో, నువ్వు వెళ్ళి పడుకో అయిపోతుంది.
అదే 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 అదే
నేను గ్లూకోజ్లోనే 2 ఇంజక్షన్లు పెట్టేస్తారు, అవి పెట్టేసి ఇచ్చేయండి క్లియర్ అంటే మళ్ళీ 10 నిమిషాలు తేరుకుంటాను.
ఇంకా అంతే వచ్చేసినారు.
హిందీలో చేతనైన కాడికి చెప్పిన వాళ్ళకి ఇంగ్లీష్
శుభ్రంగా పడుకోండి ముందు, రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి పడుకోమని చేసి మధ్యాహ్నం కాస్త అదే నాలుగు వైపులా 4 కిలోమీటర్లు సర్కంఫరెన్స్.
ఉమ్. టెంపుల్ ఎంత పెద్దగా ఉంటుంది రామేశ్వరంలో? బాబా బాబా.
4 ద్వారాలు.
ఆ తర్వాత లోపల అంతా ఇంకా ఇలా మనం చూపిస్తుంటాం.
అంటే ఇది హడావిడిగా చూడకుండా అక్కడ ఉండాలి కదా రామేశ్వరంలో, ఉండాలి.
ఉండాలి ఉండాలి
అయితే
ఉమ్.
ఉండాలి. ఇంకొకటి ఏంటంటే నాలుగు ద్వారాల దగ్గర నాలుగు విశేషాలు ఉన్నాయి.
మన
వెస్ట్ గేట్ నుంచి మనకు ఉంటుంది. అట్లా ఈస్ట్ గేట్ దగ్గర నుంచి ఎంటర్ అవ్వాలి. నార్త్ గేట్ దగ్గర ఏమో బట్టలు, ఆ తడి బట్టలు మార్చుకోవడానికి దానికి అరేంజ్మెంట్ ఉంది, తడి బట్టలతోటి పోవడానికి. అది
సౌత్ దగ్గర నేను 3 ద్వారాలు చూసాను, 4 ద్వారాలు చూసాను, జ్ఞాపకం లేదు.
సౌత్ దగ్గర అదే
ఇంకా వీళ్ళు వెళ్ళొచ్చాక మర్నాడు మళ్ళీ ఉన్నాము, 2 రాత్రులు అక్కడే ఉన్నాం రామేశ్వరంలో ఉండి మర్నాడు పొద్దున్నే 3 గంటలకు లేచి మళ్ళీ నా చేత కాదు ఇంకా నాకు నడవలేను అన్నది.
ఉమ్. ఉమ్, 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 ఉమ్.
అంటే మధ్యలో వస్తానని ముందు తర నువ్వు రాకున్నా సరే నేను అని ఇంకొక ఆమె ఇద్దరం పోతుంటే సరే వస్తా పాని వచ్చింది బలవంతంగా ఆమె వచ్చింది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
మంజుల అయ్యమ్మ నలుగురు వచ్చినారు.
ఇప్పుడు నెక్స్ట్ ఎవరన్నా రావాలనుకుంటే అట్లా ప్యాకేజెస్ ఏమన్నా ఉన్నాయా?
ఏం ప్యాకేజెస్ ట్రావెల్ వాళ్ళకు మాట్లాడేస్తాము, ట్రావెల్ వాళ్ళవి ఉన్నాయి.
అంటే ఇప్పుడు రామేశ్వరం అట్లా అంటే నీకు పరిచయం ఉన్న వాళ్ళు ఎవరు తీసుకుపోలేదు, మీరు ట్రావెల్ని పట్టుకున్నారా?
మా అమ్మాయి వాళ్ళు వెళ్ళారనమాట ఇంతకుముందు మొన్న.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
అతని ఇద్దరు ముగ్గురిని కాంటాక్ట్ చేసాం. అందరూ 44 అట్లా అడిగారు, 45. ఇతను 37,500కు నెగోషియేట్ చేస్తే 37,500కు టెంపో ట్రావెలర్ అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో 12 సీటరు కాబట్టి బాగానే ఉండింది.
అంటే అక్కడ ఎక్కడి నుంచి?
త్రివేంద్రం నుంచి
త్రివేంద్రం నుంచి 12 సీటర్. ఇంకా ఎప్పుడు మీరు బస్సు మీతో పాటు ఉంటుంది.
రైలు దిగాము త్రివేంద్రంలో, రెడీగా ఉంది అక్కడ.
లగేజ్ అసలు మేము మోసింది లేదు. హోటల్లో దించుకోవడం, పెట్టడం, మళ్ళీ బస్సులో పడేయడం
ఉమ్. సో ఈ 6 రోజులు మీతోనే ఉంటుంది అది.
మాతోనే.
సో దానికి ధర ఎంత? 40,000 అయిందా?
అదే 37,500 అది ఇంకా మాతోనే ఉంది.
Very nice, reasonable.
ఒక టెంపుల్లో ఒకటి నడవాల్సి వచ్చింది. టెంపుల్ ఆ రామేశ్వరంలో ఏంటంటే ఈస్ట్ గేట్ ఎదురుగా సముద్రం ఉంటుంది.
సముద్రం కాస్త అక్కడ వేవ్స్ ఉండవు, స్టిల్ వాటర్ లాగా ఉంటుంది.
హ్మ్. ప్లెజెంట్‌గా ఉంటది. ఓకే. ఓకే.
కొంచెం డర్టీగా కూడా ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనం కన్యాకుమారిలో సన్ రైజ్కి సన్సెట్కి రెండింటికి వెళ్ళాం.
మనం సన్ రైజ్
హ్మ్.
సన్ రైజ్కు సన్సెట్కు మబ్బులు అడ్డం వచ్చాయి. మామూలుగా మన ఇంట్లో ఇప్పుడు హరిపురంలో గుట్టెక్కి చూసాం కదా, అలాగే ఉంది, పెద్దగా అంత కూడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సన్సెట్ సన్ రైజ్ మాత్రం బాగా కనిపించింది.
సన్ రైజ్ పర్వాలేదు,
అంటే అంటే గొప్పగుంటదా?
అది కొంచెం పెద్దగా
సముద్రంలోంచి
వచ్చినట్టు అనిపిస్తది. ఓకే.
ఆ నీళ్ళల్లో ప్రతిబింబం పడుతుంది. అది కూడా మబ్బులే లేకుంటే మాత్రం చాలా సముద్రం ఆ నీళ్ళలో మొత్తం ఎరుపు కలరు కిరణాలు వచ్చేస్తాయి.
హ్మ్. అదేలే.
వాతావరణం బాగలేదు, అందువల్ల ఆ కిరణాలు మనం, ఎందుకంటే మన
హ్మ్. అదే మనం ప్రకృతి మనం ఏం చేస్తాం.
మనం చేయలేం.
సూర్యుడు కూడా ఎక్కడైనా నీరు నీరు ఉంటే అప్పుడే తెలిసిపోతుంది మనకి.
సో, రామేశ్వరం టెంపుల్ చివరిగా చూసుకున్నది. ఆ తర్వాత తిరుగు ప్రయాణం.
అయితే రామేశ్వరం
2 నైట్స్ ఉన్నది రామేశ్వరంలోనే, 2 నైట్స్.
అచ్చా!
ఎక్కడ ఎండ తగలదు, వాన పడదు మన మీద. రామేశ్వరం టెంపుల్లో అన్నీ ఇట్లా గోలుగా కడతారు కదా గుడి దగ్గర,
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు అది మామూలుగా రామేశ్వరం అనగానే మనకు అది చూపిస్తారు, ఇట్లా స్తంభాలు అటు ఇటు స్తంభాలు,
చుట్టుముట్టు అవి కట్టేశారు.
అవును. అవును.
అయితే మామూలు గుళ్ళు కావున మీ త్రివేంద్రం వెళ్ళు, మీనాక్షి సుందరేశ్వరుడి దగ్గరికి పోయినా, మన ఇదే చిత్తూరు అది సుబ్రహ్మణ్య స్వామికి గుళ్ళు అవి మాత్రము అసలు ఎట్లా కట్టారా ఆ గుళ్ళు అనిపిస్తుంది.
అదే అదే నాలుగు వైపులు
ఆ కట్టడం కోసం మీరైతే ఆ గుళ్ళు కట్టడాన్ని చూస్తారు. నాకు ఎన్నిసార్లు అనుకున్నాను మిమ్మల్ని.
హ్మ్.
చాలా అసలు.
తర్వాత మీనాక్షి సుందరేశ్వరుడు కూడా బాగున్నాడు.
మదురై లాస్ట్లో
మధురై
మధురై వెళ్ళ టచ్ అయిందా?
మదురై ఇంకా అక్కడ మదురై వచ్చేటప్పుడు మదురైలో డ్రాపింగ్ మాకు.
అచ్చా!
మదురైలో వచ్చేసేసి ఇంకా మదురైలో ట్రైన్
మరి అక్కడ మధురై ట్రైన్ ఎక్కారా?
మధురైలో
ఎక్కాం.
అచ్చా!
అంటే తమిళనాడు సుమారుగా వచ్చేసాం మన వైపు.
ఓకే.
ఒక 8 గంటల జర్నీ తక్కువ పోయినప్పటికీ, ఇక్కడ మళ్ళీ ట్రైన్ ఎక్కేటప్పటికి.
అయిపోయింది.
అచ్చచ్చచ్చ!
అయితే మధురైలో అందరం కలిసి వెళ్తున్నాము.
వన్ డే జర్నీ అనమాట.
మధురై సుందరేశ్వరుడు డ్యాన్స్ చేస్తారని మేము డ్యాన్స్ కూడా చేసి చూపెట్టింది. మన ఈశ్వరుడు అమ్మవారి ముందు డ్యాన్స్ చేస్తుంటాడు ఇట్లా.
అది మీకు దొరికితే మాత్రం చూడండి, ఆ ఒక్కటే గుడి చూడాలి.
ఆర్ట్ చేశారు
అమ్మవారు కూర్చొని ఉంటారు. ఎంత విలాసము అన్న పదం కరెక్ట్ మీనింగ్ అనమాట అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ ఇలా చూస్తూ ఉంటారు ఇట్లాగా, ఆయన ఆరు చేతులతోటి డ్యాన్స్ చేస్తుంటారు.
అంటే విగ్రహమా?
అంటే ఆర్ట్ ఆర్ట్
ఆర్ట్ పెయింటింగ్
అచ్చా! అచ్చా!
మామూలుగా మీరే నువ్వు
అచ్చా!
పైన రూఫ్ పైన పెయింటింగ్.
వేసే ఆర్ట్ పెయింటింగ్ అంతే.
హ్మ్.
నేను అమ్మవారిని కాదు, ముందు పెయింటింగ్ చూడండి ఎంత అసలు అయ్యా ఆయన తండ్రి ఎంత బాగా డ్యాన్స్, అసలు ఆరు చేతులతోటి డ్యాన్స్.
అదే ఓకే.
నటరాజు విగ్రహం ఉంటుంది ఇక్కడ డ్యాన్స్. అమ్మవారేమో ఇలా విలాసంగా అంటే అమ్మవారిని మెప్పించినాక అయ్యవారు డ్యాన్స్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్ట్ బాగుంటుంది.
తర్వాత
సుందర్
ఇదెక్కడ అది మన మధురై టెంపుల్‌లోనా అది?
మధురైలో.
అచ్చా!
మీనాక్షి టెంపుల్కి వెళ్ళామా. వెళ్తే అది కూడా చాలా పెద్ద దేవాలయం.
హ్మ్.
అది కూడా అంతే, అదే 14 ఏకర్స్ టెంపుల్ అది.
అయితే ఆలయం మొత్తము అమ్మవారి విగ్రహం, అమ్మవారి ప్రతి రూపం కూడా నలిపి ఆ విగ్రహం, ఆ ఆలయ నిర్మాణం కూడా మొత్తం బ్లాక్ రాయి స్టోన్, మొత్తం బ్లాక్ స్టోన్.
హ్మ్.
అయితే మనకి ఎక్కడ చూసినా, ఎటు తిరిగినా, పైకి చూసినా కింద చూసినా మొత్తం మన బ్లాకే ఉంటుంది కళ్ళ ముందర.
హ్మ్.
రామేశ్వరం ఏమో వైట్ ఉంటుంది కళ్ళ ముందర.
హ్మ్. హ్మ్.
వెంటిలేషన్ బాగుంటుంది, అంటే హైట్ ఎక్కువ.
వెంటిలేషన్ ఎక్కువ, కట్టడం
సముద్ర తీరము, ఇంకా చుట్టూ సముద్రమే, స్పేస్ లేదు.
హ్మ్.
ఇక్కడ సిటీ సెంటర్లో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా
అచ్చా!
చాలా బాగున్నాయి గుళ్ళు మాత్రము.
వెంటిలేషన్.
ఆనాటి కట్టడాలు మనం తమిళనాడులో చూసాం చూడు, సేమ్ అవే కట్టడాలు.
అది అర్థమైంది నాకు. సో ఏదేమైనా ఈ
అదే
అరుణాచలం.
జర్నీ నీకు పూర్తి సంతృప్తినిచ్చింది కదా.
చాలా చాలా 100%. ఇందులో ఎన్నిసార్లు అన్నాను ఈవిడతోటి నేను, నాకు నీ ఎంబడి మళ్ళీ ఒకసారి ఎక్కడికైనా అంటే చూడని ప్రాంతానికి మాత్రమే.
Thanks అమ్మా. కొంచెం
ఎన్నో ఫస్ట్ వస్తానే చెప్పింది ఉమకు thanks అని చాలాసార్లు చెప్పి రకరకాల వ్యక్తులతో జర్నీ చేయవచ్చు, అది వదిలే.
వీళ్ళ చెల్లెలు కూడా.
అంటే ఇప్పుడు ఉమ ఉంది కాబట్టి ఉమ గురించి చెప్తున్నాం,
తర్వాత మీనాక్షి దానికి అందరూ నన్ను తోకడకుండా ఎవరో ఒకరు చూసుకుంటున్నారు. అయితే వస్తూ వస్తే ఏమైంది అన్నట్టు చూడు, అందరూ అట్లా అంటే ఇట్లాగా తిరిగి లైన్లోకి రావాలి.
వింటున్నా చెప్పమ్మా.
అయితే నేను అనుకున్నాను ఈ కాస్త దూరం పోతే టర్న్ అవుతారు కదా అని ఈ ఉమ్మ చెల్లెలు వెళ్తూ వెళ్తుంటే ఒక్క 2 అడుగుల దూరంలో ఇక్కడ ఒక్కరు దూరే సందుంటే దూరిపోయా. దూరిపోయాక అది 1.5 కిలోమీటర్కి ఎక్కువ ఉంది లైను, వాళ్ళు టర్న్ అయ్యి రావడానికి.
అచ్చా.
ఏమైందంటే 11 మందిమి, ఒక ఆవిడ చిన్న ఫోన్ తెచ్చుకుంది, చిన్నమ్మ అని మా చెల్లెలు వాళ్ళ పని మనిషి. ఆ చిన్న ఫోన్ తోటి వాళ్ళు వెనక్కి పంపించినారు. వీళ్ళు ముందు వెళ్తున్నారులే అని నేను ఆమెను తీసుకురావడానికి ఆగాను అనమాట. ఈ లోపల వీళ్ళు వెళ్ళడంలో వాళ్ళేమో ముందు వెళ్ళిపోయారు, ఆ అమ్మనేమో ఇక్కడ కొంచెం
కనపడుతుంది రాధ, కనపడుతుంది, చూస్తున్నాను.
షార్ట్ కట్.
కానీ నీ వెనక వస్తూ వస్తూనే ఇటు దూరా నేను. దూరేసరికి ఎంతసేపటికి ఇప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు ఎంతసేపటికో నా ముందుకు వచ్చారు, నా ముందరికే వస్తున్నారు.
మేము ఆ తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్ దూరం పోయి లైన్లో వచ్చాం.
అదే అదే అంటే ఇట్లా లైన్స్ ఇట్లా జిగ్జాగ్.
అయితే
కాదు, ఇలా టెంపుల్ పొడవు మళ్ళీ అది కూడా టెంపుల్ ఇట్లా సౌత్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాము, వెస్ట్ గేట్కు అట్లా పోవాలి.
ఓకే ఓకే.
అయితే ఇక్కడ నేను దూరాను కదా, దూరిన దగ్గర నువ్వు నాకు కనపడ్డావు అనుకో,
ఆ వెస్ట్ గేట్లో half kilometre, more than half kilometre వెళ్ళిపోయాం. అమ్మ ఆల్మోస్ట్ సౌత్ కార్నర్లో ఎంటర్ అయిపోయింది.
నువ్వు తిరిగి వచ్చేసరికి ఎంతసేపు పట్టిందో నా ముందుకు వచ్చే వరకు. దీన్ని బట్టి అర్థం చేసుకున్నాను వీళ్ళు చాలా దూరంలో నాకు దొరుకుతారు, ఏం చేయాలి, ఎక్కడైనా పోలీసు కానీ పోలీసులు పిలిచా. అయ్యే ఇట్లా జానకమ్మ అనేట ఆమె గురించి మీరు ఆలోచించకండి, నా దగ్గరే ఉంది, గుడి ముందరే ఉంది అని కొంచెం ఇంటి మీద ఆ పోలీసులు తాత అన్నాడు ఆయన, తమిళ రాదు నాకు తెలుగు రాదు. అయితే అక్కడి నుంచి ఇంక ఇక్కడ కూర్చుంటే కాదు వీలు పడదని, ఎక్కడైనా లైన్లలో ఉన్నారా చూడని ఒక ఆయన అది ఎక్కి కూడా చూడమన్నాడు. అనంతపురం ఆయన వచ్చింది, చూస్తే ఎక్కడ ఎవ్వరూ కనపడలే. సరే అని గుడి దాకా వెళ్ళిపోదాము, వెళ్ళిపోయి ఎక్కడేమన్నా గుడి దగ్గర వసతులు ఉంటాయి, ఏదైనా మైకులు చెప్పడము చేయడము. నేను ఒక్కదాన్ని విడిపోయాను కాబట్టి వీళ్ళు కంగారు వీడు ఈమెనో కంగారు పడతలేదు అంతే, ఏం జానకం ఎక్కడికి వదిలేని ఈమెకు ధైర్యం ఉంది. తక్కిన వాళ్ళు మాత్రం అట్టేట పోతుంది ఏం చేస్తుందని ఇంకో ముసలాం వచ్చింది మా ఎంబడి, ఆమె అయితే ఈసారి దెబ్బలు పడితే వాళ్ళు అయినా
అదేలే ఓకే.
అని బెదిరించారు. అంటే అంత జోకే,
అది ఎట్లా అంటే ఒకసారి లైన్లోకి ఎంటర్ అయిపోయినాక వెనక్కి రాలేము, ముందుకు పోలేము, అది
అదే
సింగిల్ లైన్, అది
ఇంకా అంతే
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
సింగిల్ లైను, ఎటు మనకు దారి దొరకనే దొరకదు.
అంతే అది అట్లా. కానీ గర్భగుడి దగ్గర ఎంటర్ అయ్యేటప్పటికి అమ్మయ్య, ఇంకా మా తమ్ముడైతే ఏంటక్క ఇంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు ఈడ, ఎట్లాగా వెతకడము అని అన్నాడు.
కనపడింది.
కానీ ఎంటర్ అయ్యాక కొంచెం ఎందుకు ఇట్లా చూస్తుంటే కనిపించింది.
నేను అయితే వీళ్లకు నేను దొరకడానికి వెంటనే కానీ మూవ్ అయినంటే ఆ లైన్లలో ఎక్కడ కనపడకపోయింది. నేను కూర్చుండిపోయా. ఇంకా ఒక దగ్గర హాయిగా మూల మీద తిరిగి ఇట్లా టర్న్ అయ్యే దగ్గర స్థలం ఉంటుంది కదా, ఆ స్థలంలో హాయిగా కూర్చున్నా.
కూర్చో
అందరంటే పామ్మ దేవుణ్ణి చూసుకుందాం అంటే దేవుడు కాదు, నా 10 మంది ఉన్నారు వాళ్ళు అరుస్తారు, నన్ను మిస్ అయ్యాను నేను.
అడ్వెంచర్ చేసినారు అట్లా,
ఏదేమైనా జర్నీ చాలా బాగుంది కదా.
బాగుంది.
సో మొత్తం జర్నీకి అంతా ఒక్కొక్కరు 10,000 10,000 ఇన్వెస్ట్ చేశారు అంతే.
ఎక్కడ అంతే
10.
ఇట్లా కలిసి వెళితే అనుకుందాం 10 అనుకో ఊరికి సరదాకి, అంటే 10,000 రూపాయలు హాయిగా ఒక వ్యక్తి ఖర్చు పెట్టి 10 రోజులు 8 రోజులు
9,000.
అయితే ఆ ఖర్చు కూడా ఎలా పెట్టించింది తెలిసిన ఉమా వీళ్ళ ప్లాన్ ఏమిటో నాకు తెలియదు.
తిరిగి.
ముందు ఈవిడ దగ్గర ఉన్నవన్నీ ఖర్చు పెడుతుంది. అది గూగుల్ పే, ఫోన్పేలు ఏవో ఉంటాయి కదా, అవి ఖర్చు.
అతనికి ట్రావెల్ అతనికి మాత్రం అంత గూగుల్ పే అవి చేశాను నాకు అకౌంట్.
అయితే అక్కడ వీళ్ళ మరదలు ఉంటుంది, తమ్ముడి భార్య. ఉమా గారు 5,000, ఇది 2,100 అయింది, 2,100 బస్సు కోసం, 1,000 రూపాయలు రూమ్ కోసం, 10 రూపాయలు పండ్ల కోసం, 20 రూపాయలు ఛాయ్ కోసం.
అదే ఓవరాల్గా అంత కలిపి ఒక లెక్క చూసుకోవడం.
అట్లా ఈమె ఒక 10,000 పెట్టింది అనుకో, వెంటనే ఈమె ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడి నుంచి తీసుకుంటే, రాధా నువ్వు పెట్టు ఎంత, సరే రాధా కొంత పెట్టగానే ఆపేస్తారు ఆమె.
ఇంక ఈ మీద అయిపోయింది ఇంకా. అది అర్థమైందిలే, అది చిన్న
ఇట్లా అందరికీ వేశారు.
అదే అర్థమైందిలే, అది ఓకే, అది రకరకాలుగా అయితే.
రోజుకొకరు ఎవరు ముందుకు వస్తే అంతే. అది రికార్డు చేసాము. ఒక శిరీష అని మా మరదలకు పెట్టేసా. లాస్ట్లో వచ్చాక బస్సే. ఇంకా మధ్యలో డబ్బులు తీసుకోండి అంటే, మీ డబ్బులు మీ దగ్గరే పెట్టుకోండి, మాకు వద్దది.
ఇదివరకు డబ్బులు పోయినాయట.
ఆ ట్రైన్ ఎక్కాక అప్పుడు అన్ని లెక్కలు చేసి డివైడ్ చేసి వచ్చేసి.
నన్నైతే ఎంతమంది అడుగుతున్నారు అరుణాచలం మీరు పోతే తీసుకుపోండి అని. నేను రాకపోయినా తీసుకెళ్తారని నేను. సరే
నేను రాకపోయినా ఎవరో ఒకరు.
తీసుకెళ్తారు, అట్లేం ఎవరో బస్సులో కూడా ఎక్కించుకుంటారు, అట్లేం ఉండదు.
అసలు ఇప్పుడు స్పెషల్ బస్సులు ఉన్నాయి డైరెక్ట్ అరుణాచలానికి.
అవునా? సో ఏదేమైనా ఇది వీళ్ళ యొక్క ప్రయాణ అనుభూతి. సో మీరు కూడా 10,000 రూపాయలు జర్నీ చేయొచ్చు ఒక చిన్న టీం ఉంటే.
అయితే వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళందరూ
కంక్లూడ్ చేద్దాం ఇంకా.
చాలా చాలా పట్టుకొచ్చారు చపాతీలు. ముందు చపాతీలు అయిపోవాలి, ముందు చపాతీలు అయిపోవాలి, చపాతీలు హరినామ స్మరణ.
ఆ రోజు మొత్తం ఆ ఫుడ్ మేనేజ్మెంట్ అది.
అది ఓకే, అది ఫుడ్ గిడ్డు అది అనుభవాలు అది వేరే.
ఫుడ్ మొత్తం.
బట్ ఏదేమైనా ఫ్రమ్ త్రివేంద్రం టు మదురై
మదురై.
చాలా చూస్తూ చూస్తూ ఎక్కడ ఎక్కువ నడక, టైం వేస్ట్ కాకుండా డబ్బులు వేస్ట్ కాకుండా అందరు కలిసికట్టుగా వెళ్ళి చూశారు. సో మీరు కూడా అట్లా ఒక 10 మంది 20 మంది కలిస్తే ఒక ట్రావెల్ ఏజెంట్ని పట్టుకుని ఇట్లా చూస్తే కనుక చాలా డబ్బు మిగులుతుంది. రెండోది చిన్న యూనిటీ ఉంటుంది, స్ట్రెంత్ ఉంటుంది, ఎవరికైనా జ్వరం వచ్చినా చూసుకునే వాళ్ళు ఉంటారు. సో వెరీ నైస్. ఒకసారి బాయ్ చెప్పండి.
Okay, bye.
So మీరు కూడా జర్నీ, నేను కూడా వెళ్తా రామేశ్వరం. బాయ్.